అనగనగా 5 ఏళ్ల పిల్లాడు. తల్లి దాసి. ఆమె యజమాని కొందరు సన్యాసులకు 4 నెలల ఆతిథ్యమిచ్చాడు. దాసిని వారి సేవలకు నియోగించాడు. ఆ పిల్లాడు ఆ సన్యాసులకు మంచినీళ్ళు అందించడం, దర్భాసనాలు వేయడం, మడిబట్టలు తేవడం లాంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేవాడు. భగవంతుడి గురించి వాళ్ళు చేసే చర్చలను చాలా శ్రద్ధగా వినేవాడు. వాళ్ళ నిత్య ఆరాధనా విధానాలను ఆసక్తిగా గమనిస్తూ ఉండేవాడు. ఆ పిల్లాడి వినయం, నడవడిక ఆ సన్యాసులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. కొన్నాళ్ల తర్వాత వాళ్ళు వెళ్ళిపోతూ ఆ పిల్లాడిని దగ్గరికి పిలిచి భగవంతుడి తత్వం చెప్పి ఒక మంత్రం ఇచ్చారు. అప్పటి నుంచి ఆ పిల్లాడు ఆ మంత్రాన్నే నిరంతరం స్మరిస్తూ ఉండేవాడు. పరమాత్మను చూడాలని తపించేవాడు. కొన్ని రోజులకు ఆ పిల్లాడి తల్లి పాము కరిచి చనిపోయింది. అనాథగా మిగిలిన ఆ పిల్లాడు ఎక్కడెక్కడో తిరిగాడు. దొరికింది తినేవాడు. ఎక్కడున్నా ఎటుపోతున్నా రాత్రింబవళ్ళు ఆ మంత్రాన్ని వదలలేదు. ఆ మంత్రమే అతడి లోకమైపోయింది. ఓ నిర్జనమైన ప్రశాంత ప్రదేశంలో అతడికి ధ్యానం కుదిరింది. కొన్నాళ్లకు మహావిష్ణువు దర్శనమిచ్చాడు. ఆ తర్వాత అతడు పరమభక్తుడై భగవంతుడి గురించి ప్రచారం చేస్తూ పాటలు పాడుతూ జీవితమంతా గడిపేశాడు. ఆ పుణ్యం ఫలితంగా ఆ తర్వాతి కల్పంలో అతడు బ్రహ్మ మానసపుత్రుడిగా జన్మించాడు. అతడే నారదుడు. తన పూర్వజన్మ గురించి వ్యాసుడికి స్వయంగా నారదుడే చెప్పాడు. దాసీపుత్రుడిని దేవర్షిగా మార్చిన ఆ మంత్రాన్ని వ్యాసుడు భాగవతంలో అందించాడు. ఆ మంత్రం గురించి తెలుసుకుందాం. నమో భగవతే తుభ్యం వాసుదేవాయ ధీమహి ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ నమః సంకర్షణాయ చ. అద్భుతమైన ఈ మహామంత్రాన్ని మనందరం స్మరిద్దాం, తరిద్దాం.